ఏమంటే చిత్తూరు జిల్లా బంగారు పాణ్యంలో మరి జగన్ గారి యొక్క పర్యటన ఉంది కదా, అది ఈ పర్యటనని చాలామంది అంటున్నారండి జగన్ ఈవెంట్ అంటున్నారు. అది మామిడి రైతుల్ని పరామర్శించడానికి వచ్చినట్టు కార్యక్రమం కాదు, అది అది ఒక ఈవెంట్. అయితే ఆ ఈవెంట్ నటండి చాలా ప్లాన్గా చాలా జాగ్రత్తగా డిజైన్ చేశారు. కానీ పాపం ఈవెంట్ మేనేజర్ ఎవడో గొప్పవాడే, గట్టోడే, చాలా బాగా డిజైన్ చేశాడు. కానీ అంత డిజైన్ చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా పోలీసులకు దొరికిపోయాడు. దానివల్ల అది ఈవెంట్ అని చెప్పేసి బట్టబయలైపోయింది అని ఒక పెద్ద ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుందండి. నాకు నిజమే అనిపిస్తుంది. ఏమంటే ఇప్పుడు పరామర్శకి వెళ్ళారు మామిడి రైతుల్ని. పరామర్శకి వెళ్ళినప్పుడు ఐదు ట్రాక్టర్లు నిండుగా మామిడి పళ్ళు తీసుకొచ్చి రోడ్డు మీద దొల్లించేశారంటే ఆ ట్రాక్టర్ల మామిడి పళ్ళు అన్నింటినీ కూడా అది ఎవరు నమ్ముతారండి? అది ఇప్పుడు నిజంగా పంటే లే పంట ఉంది, ధరే లేదు. ధర లేనప్పుడు ఆ మామిడి పళ్ళు ఏం చేస్తాం మనం? మన ఆంధ్ర వాళ్ళు బొత్తిగా అంత జాలి, కనకరం, దయ లేని వాళ్ళమా? మనం ఏం చేస్తామని చెప్పండి? ఇంటి పక్కోడుకో, ఇంటి ఎదురున్నవాడుకో, చుట్టానుకో, పట్టానుకో, ఎవరికో తలో రెండు పరకలు, తలో మూడు పరకలు పంచి పెట్టుకుంటాం. మరే బాబు ధర లేదు, ఇంకెందుకు కాళ్ళ పాడేసుకుంటాం ఏంటి, మీరన్నా తినండ్రా బాబు అని చెప్పేసి ఇచ్చుకుంటాం. ఇచ్చుకుని అతని నుంచి ఒక థ్యాంక్స్ని మనం కోరుకుంటాం. ఏపీలో ఎక్కడైనా ఇది ఒక సంస్కృతి మనకి. అంతేగాని బొత్తిగా మనం రోడ్ల మీద పాడేసుకునేంత మూర్ఖులైతే కాదు కదా. మరి ఇక్కడ ఏమని చూపెట్టారు? ఐదు ట్రాక్టర్లు ఈ మామిడి పళ్ళు రోడ్డు మీద పాడేసినట్టు మనకి ఆ వీడియోలో చూపెట్టారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, జగన్ ప్రతి కార్యక్రమంలో అంటే అతను విపక్ష నాయకుడు అయిన తర్వాత పోలీసులు చాలా లైట్గా తీసుకున్నారు. మామూలుగా ఆ జనాన్ని అది మామూలుగా చూపించేసో ఇంకోటో ఇంకోటో ఏదో చేశారు, కానీ అలర్ట్ కాలేదు. అంటే అక్కడ జరిగే ఆ ఈవెంట్ ఈ ఈవెంట్ ఏ విధంగా బయట పెట్టాలి అనేది వాళ్ళకి తెలియలేదు. కానీ మొన్న ఈ చిత్తూరు జిల్లాలో నిన్న ఏం చేశారంటే వీళ్ళు డ్రోన్ కెమెరాస్తో పాటు మామూలు కెమెరాస్తో పాటు ఎక్కువ సంఖ్యలో సెల్ కెమెరాస్ను వాడారండి. చాలా ఎక్కువ సంఖ్యలో వాడారు. వాడేటప్పటికి ఆ విజువల్స్లో అసలు విషయం బయటపడింది. అదేంటి, ఈ ట్రాక్టర్ నుంచి ఆ మామిడి పళ్ళు దొల్లించేయటం ఓకే, పోనీ అది ఏమైనా రైతా? కాదు, వైసీపీ వాళ్ళ ట్రాక్టర్లు అది. అంటే ఈ ఈవెంట్లో అదొక స్కిట్టు, అదొక భాగం, ఆ వైసీపీ వాళ్ళు చేసినటువంటి ఒక ఎత్తుగడ.
సో ఆ ట్రాక్టర్ నెంబర్తో సైతంగా ఆ ట్రాక్టర్ ఆ వైసీపీ వాళ్ళు ఎవరు ఏంటి అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టేసింది. పట్టేసిన తర్వాత మరి ఇంకోటి ఏంటంటే చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయి జనంలో ఇరుక్కుపోయినట్టు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ ఫేక్ అని చెప్పేసి చాలా రికార్డుగా వాళ్ళు పట్టుకుని వాళ్ళు ఏం చేశారంటే స్ట్రాంగ్గా మరి కౌంటర్ ఇస్తూ ఉన్నారు, ఢీకొన్నారు. అంటే జనానికి వాస్తవాలు చెప్పేశారు. అందులో మటుకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సక్సెస్ అయింది. ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళు కూడా ఇందులో నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. కొంతమంది మంత్రులు, కొంతమంది శాసనసభ్యులు చాలా చక్కగా ఎక్కడికక్కడ ఎక్కడెక్కడ చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. జరిగింది ఇది రికార్డెడ్గా చెప్పడం అంటే ఏదో కాదు, వాస్తవాలు చూపెట్టారు. దీంతో మతమైంది వైసీపీ వాళ్ళకి. ఓ బాబు ఇదేంట్రా బాబు ఇంత చేసాం, చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసాం కానీ దొరికిపోయాం అనేసి. అయితే ఇది ఇలా ఉంటే ఓ పక్కన ఈ వైసీపీలో సీనియర్లు మదన పడతా ఉన్నారట. ఇంచేతంటే ఏంటి మనం ఏమైపోతున్నాం, ఎటు వెళ్ళిపోతున్నాం, మన పార్టీ పరిస్థితి ఏంటి, మనం ఏం చేసినా మనకి జనం కలిసి రావట్లేదు, మనం మన కార్యక్రమాల్లో ప్రతి ప్రోగ్రాం మనకి ఎదురైపోతుంది. మొన్న మనం చెప్పుకున్నాం శనిగాడు ఎదురు చేస్తున్నాడు అని చెప్పేసి, అదే వాళ్ళ బాధ కూడా. మొన్నేమో సత్తెనపల్లి వెళ్ళాం, ఆ ఎవరో సింగన్న అనే అతను ఆ కారు కింద పడి మృతి చెందాడు. అదో పెద్ద గలాట అయిపోయింది, పెద్ద ఇష్యూ అయిపోయింది, అది బ్యాడ్ అయిపోయింది. ఆ తర్వాత ఏదో పొగాకు రైతుల కోసం వెళ్ళాం. అప్పటికి ఈ అమరావతి ఈ మహిళల గొడవ, ఈ అమరావతి నగరం వేసి నగరం అని చెప్పేసి ఆ కొమ్మినేని శ్రీనివాస్ కోపం ఉంచాడు. దీంతో అక్కడ జనం గో బ్యాక్ అన్నారు, అది సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు తీరా ఇక్కడికి వచ్చాం, ఇది ఇలాగే ఉంది. పోనీ సర్లే ఏదో కథ ఏదో నడుపుకుందామంటే ఆ ప్రసన్న కుమార్ రెడ్డి పుసుక్కుని ఆ లోకల్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద నోరు పారేసుకున్నాడు. ఇదేమో రాష్ట్రం అంతా మహిళలకి బాగా బుర్రకెక్కేసింది. వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా టీడీపీ స్ట్రాంగ్గా అందరికీ వివరించి చెప్పేటప్పటికి మహిళల ఆగ్రహం మా పార్టీ మీద నిండుగా ఉంది. బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. పోనీ మా నాయకుడు ఇవన్నీ చెప్తే వింటాడంటే అతను వినడు. ఏంటి మన పరిస్థితి, మన పార్టీ పరిస్థితి అని చెప్పేసి ఈ జరుగుతున్నటువంటి టోటల్ ఎపిసోడ్స్ మీద ఈ వైస్సార్సీపీ పార్టీ పెద్దల్లో మల్లగుల్లాలు పడే పరిస్థితి వచ్చింది. Thank you.